హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 నెలలు 5 నెలలు పేరు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది ప్రతి శుక్రవారం ఉదయం అనేది జరుగుతుంది. ఓకేనా, ఈ వారం మన గూడూరు మార్కెట్లో కొనుగోలు అనేది జరుగున్నాయి. చాలా వరకు టైం మనకి ఇప్పుడు 8 గంటలు అవుతుంది. కొనుగోలు అనేది జరుగున్నాయి. మార్కెట్లోకి పిల్లలు అనేది తక్కువ వచ్చాయి, కొనుగోలు కూడా బాగానే జరిగాయి. అసలు రేట్లు నిన్న వారానికి ఈ వారానికి డిఫరెంట్ ఏందనేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. అన్న వాళ్ళకైతే మనం ఒక 24 పొట్టేడు పిల్లలు అనేది ఇప్పించాం. అప్పుడు రేటు చూస్తే కొంచెం రీజనబుల్ రేట్ అనిపించింది. నిన్న వారం కంటే ఈ వారం ఒక రేట్ అనేది కొంచెం తక్కువగానే అనిపించింది. ఈ వారం అసలు రేట్లు మళ్ళీ పెరిగాయా లేదా తగ్గాయా అనేది మనం లోపలికి వెళ్ళి అయితే ఒకసారి కట్టలు ఉన్నాయి. చాలా వరకు అయితే కొనుగోలు అనేది జరుగున్నాయి. చాలా వరకు కట్టలు అనేది కొనుగోలు జరుగున్నాయి. ఈ కట్ట సేల్ అయిపోయి ఉన్నాయి, అక్కడ కనిపించే కట్ట సేల్ అయిపోయి ఉన్నాయి. ఈ మొత్తం ఎంత కొన్నారు, ఉండే పిల్లలు ఆగి ఉన్నాయి కొన్ని, అవి ఏం చెప్తున్నారని లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇంకోసారి అడ్రస్ చెప్తున్నా, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఇది మనకి ప్రతి శుక్రవారం అనేది తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇంతకుముందు ఇది ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు మనకి తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి నుంచి మనకి 110 కిలోమీటర్లు అనేది ఉంటుంది. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు బ్రదర్. నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. గూడూరు టౌన్ అంటే గూడూరు టౌన్లో కదన్న మార్కెట్. మన గూడూరు టౌన్ నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో national highway Waragal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది మాత్రమే జరుగుతుంది. వారంలో మనకి శుక్రవారం మాత్రమే జరుగుతుంది. ఈ వారం రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏం చెప్తాను, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనే చూద్దాం. కానీ లోపలికి వెళ్ళేది ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి కట్ట అనేది ఉంది, కొనుగోలు జరిగినట్టుంది, కొన్నారు. ఈ బ్యాచ్ అయితే కొన్నారు. మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ సేల్ అయ్యి ఉంది, అక్కడ ఆ బ్యాచ్ కొని ఉన్నారు. ఈ మొత్తం మనకి ఎంత నమస్తే అన్న, ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనకి ఈ కట్ట చూద్దాం, తర్వాత ఈ కట్ట అనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది వస్తాయి మేడం. 5 మంత్స్ పిల్లలు అనేది లేవు, కానీ 4 మంత్స్ పిల్లలే వస్తాయి మ్యాక్సిమం. ప్రతి పిల్ల అనేది కొమ్ము కొట్టున్నాయి మనకి, ప్రతి పిల్ల అనేది కొమ్ము కొట్టున్నాయి. ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నాయో ఎంత కొన్నారనేది ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది తక్కువ, 4 మంత్స్కి 5 మంత్స్కి మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. ఇది మన వాళ్ళు ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం.
ఏం వెనక పోతాయి, వెనక పోతాయి, వదిలేయండిలే, వదిలేయండి. నెట్టే ఉందట. ఓకే, ముందు దోయిలే. ఏం కొన్నారన్నా? కొనేరా? ఎన్ని పిల్లలా? 40 పిల్లలు. ఎంత పడింది అన్న జత? 14,200. ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకు మొత్తం 40 పిల్లలు అనేది కొన్నారు అన్న వాళ్ళు. ఒక బ్యాచ్ అనేది బండికి లోడ్ ఎత్తారు, పోతే ఇంకొక బ్యాచ్ అనేది రెండు బ్యాచ్లుగా కొన్నారు వీళ్ళు. అంటే రెండు తాళ్ళు, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 14 కిలోలు బెదర్, 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. జత మనకి 14,200 మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. 4 మంత్స్ పిల్లలు అనేది 14,200 మీద అయితే ఈ కట్ట అనేది కొన్నారు. ఒక బ్యాచ్ అనేది సేల్ అవుతారు. ఇక్కడ ఇంకొచ్చేసి ఇంకో బ్యాచ్ సేల్ అయినట్టుంది.
మమ్మల్ని కూడా చూసేది కాదు, నువ్వు చూపి.
నెమ్మల కూడా చూపించాలి. మీరేనా కొనింది అన్న? మీరేనా కొనింది? ఈ కాదు మీరు కదా. ఓకే, ఏమో అడ్డాలు వచ్చేసినా
ఆఫర్ పెట్టావు, ఒకటి ఫ్రీ అని చెప్పు, జనాలు వస్తారు.
ఏనా ఏగండి, ఈ ఎవరు కొనింది? ఓ అమ్మేశారా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్, వెనకాల వచ్చి మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ముందు వచ్చి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు ఈ బ్యాచ్ చూద్దాం. ఈ కట్ట సేల్ అయ్యి ఉంది, ఎంత కొన్నారనేది చూద్దాం. కొన్నారు అంటే ఇట్లా గుర్తులు అనేది వేసుకుంటారు, ఇట్లా ముద్దర్లు అనేది వేస్తారు. అంటే ఎవరైనా సరే కొనేటప్పుడు బండికి లోడ్ చేసుకునేటప్పుడు వాటిలో ఫిమేల్ కొదాలు అనేది వచ్చేసి ఉంటాయి. కాబట్టి మీరు లోడ్ చేసుకునేటప్పుడే, అవును వీడియో తీస్తున్నా, పిల్లలు కౌంట్ చేసుకొని ఎన్ని పిల్లలు ఉన్నాయో మీరు బండికి వేసేటప్పుడు కౌంట్ చేసుకోండి. మిస్ అయిందంటే మళ్ళీ మీరు అక్కడికి వెళ్ళి చూసుకుంటే సమాధానం ఉండదు. ఇక్కడే మీరు బండికి లోడ్ చేసినప్పుడు ఎన్ని పిల్లలు కౌంట్ చేసుకొని వాళ్ళకి మనీ అనేది కట్టండి. తర్వాత కౌంట్ చేసుకునేటప్పుడే ఫిమేల్ కోతాలు ఏదైనా ఉన్నాయనేది చెక్ చేసుకొని మీరు వేసుకోండి. ఎందుకంటే మీరు ఏదైనా ఇక్కడ చూసుకొని తీసేస్తే ఓకే, ఇంటి దగ్గరికి వెళ్ళినాక మా కోతాలు వచ్చాయి, ఒక పిల్ల మిస్ అయిపోయింది, ఇట్లాంటివి అయితే చెప్పుకోవద్దు బ్రదర్. ఏదైనా సరే ఇక్కడే మీరు కౌంట్ అనేది చేసుకోండి. కౌంట్ చేసుకుంటూ ప్లస్ ఫిమేల్ కోతాలు ఏదైనా ఉన్నాయని చెక్ చేసుకొని మీరు కొనుక్కోండి. ఏమా అయిపోయినాయా?
కాలేదు బావా, కాలేదు.
అమ్మేసరా? ఆడ పిల్ల పడిపోయినట్టుంది. రంగులు వేసారా?
మా రంగులు వేసుకున్నాం.
ఏ రంగులా? నిజం చెప్పులే, మాకు తెలుసు కానీ.
అంతా నిజాలు చెప్పి.
నిజాలు చెప్పు కానీ చెప్పు, ఎంత కమ్మినవా? కట్ట రేటు 16,000.
16,700. 700.
ఎర్రపిల్లలు పడిపోయి పర్లే, బాగానే అమ్మిను. అమ్మ ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు మొత్తం?
26.
26 పిల్లలా? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ముందు బ్యాచ్ అనేది 4 మంత్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. వెనకాల ఏమన్నాయా? వెనకాల వచ్చి బాగుందన్న. వెనకాల వచ్చి మనకి 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మీరే కొనింది కాదు కదా. లైవ్ వెయిట్ వెనక బ్యాచ్ అయితే మనకి దగ్గర దగ్గర 15 నుంచి 20 కిలోల బ్యాచ్, ఖచ్చితంగా 18 కిలోలు తగ్గకుండా లైవ్ వెయిట్ వస్తాయి. ముందు బ్యాచ్ అనేది మనకి 14 అనేది ఖచ్చితంగా వస్తాయి. యావరేజ్ మీద 16 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 16,700 మీద ఈ కట్ట అనేది కొన్నారు. 16,700 మీద ఈ కట్ట అనేది మనకి సేల్ అయ్యాయి. కొన్న వాళ్ళు ఉంటే బాగుండేది, ఇక్కడ కొన్న వాళ్ళు అనేది లేరు.
పిల్లలు అనేది వెనక బ్యాచ్ అయితే 5 మంత్స్ వస్తాయి. మీరేనా కొనింది? ఈ కొనింది మీరేనా?
మేము కొనలేదు, కొనాలన్నా కొనేసారంట.
అయిపోయినాయి అంట. ఇవి అయిపోయినాయి, అయిపోయినాయి అంట.
ఏ లెక్కన కొన్నారా?
ఏదో 16,700 అంటున్నారు.
జత
జత 16,700. ఓకేనా? ఈ చెప్పాను కదా, మొత్తం 26 పిల్లలు జోడీ వచ్చి మనకి 16,700 మీద ఈ కట్ట అనేది సేల్ అయ్యి ఉంది. ఓ, ఇవి కూడా అయిపోయినాయా? ఏనా ఇవి కూడా అయిపోయినాయా? ఓకే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో, 3 నెలలకి 4 నెలలకి మధ్యలో వయసు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది చూద్దాం. లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్కి 4 మంత్స్కి మధ్యలో అనేది వయసు. లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు. ఇప్పుడు మనం జత అన్నప్పుడు రేట్ అనేది మనకి 2 పిల్లలు కలిపి రేట్ చెప్తాను. లైవ్ వెయిట్ అన్నప్పుడు మనకి లైవ్ వెయిట్ ఒక పిల్ల గురించి అనేది మనం లైవ్ వెయిట్ చెప్తాం. ఒక్కొక్క పిల్ల మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది చూద్దాం. ఎన్ని పిల్లలన్నా?
14
14 పిల్లలా? రేట్ అన్నా అమ్మేశారా?
13.
13,000కి అయిపోయినాయా? ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 14 పొట్టేడు పిల్లలు. ఈ కట్ట అనేది ఇక్కడ కట్ట అంటే కట్ట కట్ట 14,000 కదన్నా, 13,000 కాదు, జోడీ అనేది మనకి 13,000 లెక్కన అనేది కొన్నారు. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పిల్ల అనేది మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఇక్కడ జత అన్నప్పుడు జత 2 పిల్లలు కలిపి మనకి 13,000 మీద అనేది కొన్నారు. ఈ కట్ట అనేది మొత్తం 24 పిల్లలు ఉన్నాయి. 24 పిల్లలు 13,000 అనుకుంటారేమో, అట్లా కాదన్నా. ఆ 2 పిల్లల రేట్ అనేది చెప్తున్నా. లైవ్ వెయిట్ అనేది ఒక పిల్ల గురించి అది చెప్తున్నా. ఇక్కడ ఇది కూడా 3 మంత్స్కి 4 మంత్స్కి మధ్యలో పిల్లలు. ఇవి సేల్ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఇవి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. పిల్ల అనేది బాగుంది, క్వాలిటీ అనేది బాగుంది, కానీ రేట్లు ఎలా ఉన్నాయనేది చూద్దాం. ఏమన్నా ఎన్ని పిల్లలు ఉన్నాయా?
16 పిల్లలు.
16? ఏం చెప్పున్నారా?
లాస్ట్ 15.5.
15.5. అంతంత పిల్లలు 15.5 చెప్తే కొనవల్ల కుమ్మెల చెప్తున్నా నేను అనేది. అంత రేట్లు ఎందుకు చెప్పడం అంటున్నా. 3 4 నెలల పిల్లలే కదా. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం
ముద్ర పిల్ల 3 నెలలు దూరు. కొమ్ము చూడు,
3 నెలలు 4 నెలలు అంటే కొన్ని 3 నెలల పిల్లల కొమ్ము వచ్చి ఉన్నాయిలే.
కొమ్ము చూడు, ముద్ర పిల్లలు మూడు పిల్లలు ఏ లేవు.
3 నెలల పిల్లలు లేవు, కానీ కొమ్ము వచ్చిన 3 నెలలకి 4 అన్న.
ముద్ర పిల్లలు అయితే బ్రహ్మాండ కొమ్ములు ఉంటాయి.
ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్కి 3 మంత్స్కి మధ్యలో పిల్లలు, 3 నెలలకి 4 నెలలకి మధ్యలో వయసు అనేది ఉంది. జోడి 15.5, 15,500. కానీ ఈ కట్ట అనేది మనకి 16 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఎవరైనా సరే కొనేటప్పుడు మాత్రం మనం పిల్లలు కాళ్ళు వంకర్లు కానీ ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరాలు చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి ఉన్నాయి కొనుగోలు జరిగింది. చాలా వరకు అయితే కట్టలు ఆగున్నాయి. అక్కడ కూడా 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి చూద్దాం ఒకసారి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ అనేది బ్రదర్, 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో వయసు, 5 నెలలకి 6 నెలలకి మధ్యలో అనేది ఈ వయసు అనేది పిల్లలు. ఇది కొనుగోలు జరిగింది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి వాటిలో సెలెక్ట్ పరంగా జరిగినట్టుంది బేరం. ఈ పిల్లల్లో నుంచి సెలెక్ట్ పరంగా కొన్నట్టున్నారు ఈ కట్ట. ఈ మొత్తం వచ్చేసి మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. క్వాలిటీ అనేది పిల్లలు ఉంది. ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. ఎవరు కొన్నారు? ఈ ప్రసన్నమావా? ఓ ప్రసన్నమావా కొన్నారు? అయ్యా 20,000 ఇచ్చేసారా? ఎన్ని పిల్లలయ్యా? 20 పిల్లలు జత వచ్చి 20,000తో అమ్మేశారు. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 20 పొట్టేళ్ళు బ్రదర్, 20 పొట్టేళ్ళు 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది ఉంది. జోడి వచ్చి మనకి 20,000 మీద కొనుగోలు అనేది ఈ కట్ట అనేది జరిగింది. 20,000 మీద మనకి 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో పిల్లలు జోడి 20,000 మీద ఈ కట్ట అనేది కొన్నారు. ఇంకా ఉన్నాయి పిల్లలు చాలా వరకైతే ఆగున్నాయి. కొన్ని కొనుగోలు అనేది జరుగుతుంది మార్కెట్లో. అసలు ఈరోజు మార్కెట్ రేట్లు కొద్దిగా రేట్లు ఎక్కువగా చెప్తున్నారు, కొనుగోలు కూడా బాగానే జరుగున్నాయి. ఈ బ్యాచ్ కూడా కొన్నారు అన్న వాళ్ళు. అంటే ఇవి కూడా 5 months 6 months brother, 5 months 6 months మధ్యలో వయసు పిల్లలు. ఇవి జుడిపి అయితే కాదు, క్రాసింగ్ అన్ని రకాలు కలిసి ఉన్నాయి రంగులు. 5 మంత్స్ 6 మంత్స్ 5 నెలలు 6 నెలల మధ్యలో వయసు ఉంటుంది. ఇవి కూడా కొన్నారు. ఎంత కొన్నారు అనేది ఈ కట్ట కూడా చూద్దాం ఒకసారి. అన్నా కొన్నారని? కొన్నారా? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
34.
34 పొట్టేళ్ళ. ఎంత పడింది అన్న జత?
18.5 వెయ్యి.
18,500 పడింది.
19.5 వెయ్యి.
19,500. ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి ఎన్ని పిల్లలు అన్నా? అన్నా ఎన్ని పిల్లలు? ఎన్ని కట్ట మొత్తం?
34.
34 పొట్టేళ్ళు, 19,500. ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 34 పొట్టేలు వేరు. ఈ కట్ట అనేది కనిపిస్తుంది. ఈ కట్ట మొత్తం మనకి 34 పొట్టేళ్ళు. జత ప్రైజ్ అనేది మనకి 19,500 మీద ఈ కట్ట అనేది కొనుగోలు అనేది జరుగుతుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోలు తగ్గకుండా 20 కిలోలు లేదన్న యూట్యూబ్ ఛానల్లే రేట్లు ఎంత కొన్నారని చూపిస్తున్నాలే.
మారు బేరానికి
ఓకే, ఇవి జత ప్రైజ్ అనేది మనకి 19,500 మీద కొన్నారు ఈ కట్ట. కట్ట అంటే కట్ట కట్ట 19,500 కదన్నా, జోడి 19,500 మీద కొన్నారు. అంటే మనకి 34 పొట్టేళ్ళు వస్తాయి. జోడి అనేది మనకి 19,500 మీద కొన్నారు. లైవ్ వెయిట్ అన్నప్పుడు ఒక పిల్ల అనేది మనకి 20 కిలోలు తగ్గకుండా అనేది లైవ్ వెయిట్ వస్తుంది. అంటే మనకి నెల్లూరు జుడిపి అయితే కాదు, అన్ని క్రాసింగ్ రంగులు అనేది ఉన్నాయి. మటన్ మీట్ పరంగా అయితే మాత్రం పర్లే, రీజనబుల్ రేట్కే వచ్చాయని అనుకుంటున్నా. కానీ కొంచెం రేట్ అయితే ఎక్కువగానే పడుంది. చూద్దాం, ఇంకా ఉన్నాయి అమ్మే పిల్లలు అయితే చాలా ఉన్నాయి. అవన్నీ ఒకసారి చూద్దాం. చాలా వరకు అయితే పిల్లలు ఆగున్నాయి, కొన్ని కొనుగోలు అనేది జరుగున్నాయి.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు ఉన్నాయి. ఆ లాస్ట్లో 6 months పిల్లలు అనేది మనకు ఒక 4 5 కనబడుతున్నాయి. ఆ చివరిలో మాత్రం మనకి 6 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చి 4 monthsకి 5 months మధ్య పిల్లలు ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఓ, ఇవి కూడా కలిపి చెప్తున్నారా సపరేట్ బాబాయ్?
అన్నీ ఆటో
అన్ని మొత్తం లాటు చెప్తున్నారా? ఎన్ని బాబాయ్ మొత్తం లాటు?
ఈ 30 30 32
30 32 ఉన్నాయి, కరెక్ట్గా తెలీదా అన్నా? ఎన్ని ఉన్నాయన్నా మొత్తం?
మొత్తం ఎన్ని ఉన్నాయి అయ్యా?
31. ఏం చెప్పారు మన రేటా?
22,000 చెప్పుకున్నా.
22,000. ఓకే ఓకే, నీ కట్ట మొత్తం మనకి ఆ చివరి నుంచి ఆ కనిపిస్తుందా, ఆ చివరి నుంచి మనకి ఈ చివరి వరకు 31 పిల్ల అనేది ఉన్నాయి, 31 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. అవి 6 months వస్తాయి. ఆ తర్వాత వచ్చేసి మనకి
ఏడు పిల్లలు ఇగో ఎంత
6 months
ఏమన్నా నీకు సన్న పిల్ల అయ్యా?
ఈ 4 పిల్లలు నామాల పిల్ల అనేది కూడా ఉంది. 4 పిల్లలు మాత్రం మనకి 6 months అనేది వస్తాయి. ఇది కూడా మనకి 6 months అనేది ఉంది. 5 పిల్లలు అనేది 6 months వస్తాయి. మిగతా మనకి 4 months 5 months age అనేది ఉన్నాయి. మొత్తం 31 పిల్ల జత ప్రైజ్ అనేది మనకి 20. ఎంత నా రేట్ అని చెప్పారు? 22,000. రేట్ ఎంత? 22,000.
22,000 నాన్న అన్న చెప్పినాడు.
ఓకే ఓకే, బేరం చేసుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు. ఓకే, మనకి 20,000 లోపల అనేది రావచ్చు బ్రదర్. 18,000 19,000 ఆ మధ్యలో అనేది బేరం రావచ్చు. వాళ్ళు చెప్పారు బేరం అనేది జరుగుతుంది. ఎంతగా జరుగుతుందో ఒకసారి అయితే చూద్దాం. ఓకే, రేట్లు అయితే కొద్దిగా భారీగానే చెప్తున్నారు. ఇక్కడ మనకు ఒక 5 పిల్లలు మాత్రమే 6 months పిల్లలు ఉన్నాయి. మిగతా ఇక్కడ మనకి 4 months పిల్లలు అనేది చూడండి ఎక్కువ ఉన్నాయి. 4 months పిల్లలు, అక్కడ 5 months పిల్లలు కొన్ని ఉన్నాయి. రేట్ అయితే మనకి 22,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. వీళ్ళు ఎంత కడుగుతున్నారో అయితే ఒకసారి చూద్దాం. బేరం జరుగుతుంది కానీ లైవ్ లో పెడుతున్నా నిన్ను. ఓ లైవ్ లో పెడుతున్నా, ఎంత కడుతున్నావా? లైవ్ లో పెడుతున్నా, ఎంత కడుతున్నావా? ఎంత కడుతున్నావా? 16,000కా? ఓకే, నీకు కట్ట అనేది మనకి బేరం అయితే 21,000 మీద వాళ్ళు ఉన్నారు. వీళ్ళు వచ్చి మన వాళ్ళు 18,000 మీద అడుగుతున్నారు. బేరం అయితే ఇంకా తెగలేదు ఆడికి. ఫైనల్ గా 18.5 19,000కి రావచ్చు. కానీ ఇక్కడ 5 months వస్తున్నాయి, మధ్యలో కొన్ని 4 months వస్తున్నాయి. లాస్ట్ చివరి అయితే ఒక 6 పిల్లలు అనేది మనకి 6 months అనేది వస్తాయి. రేట్ అయితే కొద్దిగా హెవీగానే ఉందని అర్థమవుతుంది. సరే, ఇంకా చాలా కట్టలు అనేది ఆగున్నాయి, చూద్దాం అవి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటో చూద్దాం. తెగల బేరం అయితే తెగల. ఓకేనా, ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉంది మనకి. ఇక్కడ 4 months 5 months మధ్యలో పిల్లలు, 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది పిల్లలు ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి 14 15 కిలోల మధ్యలో వస్తాయి. 15 కిలోలు కూడా రావు, 14 కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి అయితే చెప్పాను కదా, లైవ్ వెయిట్ అన్నప్పుడు మనం ఒక పిల్ల గురించి మాట్లాడుతాం, జత అన్నప్పుడు రేట్ అనేది మాత్రం 2 పిల్లలు అనేది రేట్ చెప్తాం. ఏమన్నా ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఒకసారి రేట్ ఎంత ఉంది చెప్పండి.
ఎన్ని బాబాయ్ మొత్తం?
21.
21. ఏం చెప్పను బాబాయ్ జత?
18.
జత 18,000 చెప్తున్నావా? ఓకే, 4 నెలలు 5 నెలల మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. మొత్తం మనకి 21 పిల్లలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటేనా, ఎందుకంటే రేట్లు అయితే వాళ్ళు చెప్పే రేటే నేను చూపించాలా. కానీ ఈరోజు మార్కెట్లో రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కొనుగోలు కూడా బాగానే జరుగున్నాయి. 21 పిల్ల జత అనేది మనకి 21 పిల్ల అంటే కట్ట మొత్తం 21 అనుకోవద్దు. కట్ట మొత్తం మన వాళ్ళు ఏమంటారు తెలుసా, మొత్తం 21 పిల్ల 18,000కి ఇస్తారా, వాళ్ళకి అట్ట అర్థం అవుతుంది. కట్ట మొత్తం 21 పిల్ల, జత అన్నప్పుడు 2 పిల్లలు మాత్రమే 18,000 అని చెప్తున్నారు. కొంతమంది అడుగుతారు, వెంకీ అన్న 21 పిల్ల మొత్తం 18,000కి అడుగుతున్నారు. కాదన్నా, ఇక్కడ జోడి అన్నప్పుడు 2 పిల్లల రేట్ అనేది చెప్తున్నా. కట్ట మొత్తం ఈ కట్ట బ్యాచ్ ఎన్ని ఉన్నాయి అనేది మీకు 21 పిల్లని చెప్తున్నా. జోడి అన్నప్పుడు మనకి 2 పిల్లల రేట్ అనేది మనకి 18,000 అని చెప్తున్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక పిల్ల అనేది మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తుంది. మీట్ పరంగా 7, 6.5 ఆ మధ్యలో అనేది మీట్ వస్తుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తుంది. జోడి వచ్చి మనకి 18,000 అని చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంక మొత్తం 3 మంత్స్ పిల్లలు ఈ సపరేట్గా వీడియో తీస్తాను సార్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ 3 నెలల పిల్లలు, 2.5 నెలల పిల్లలు అనేది సపరేట్గా వీడియో, 2 నెలలు 3 నెలల మధ్యలో పిల్లలు రేట్లు ఏమున్నాయి అనేది అది సపరేట్గా వీడియో చేస్తాను. ఇప్పుడు ఓన్లీ 5 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ పిల్లలు అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చి మనకి 5 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఏం బాయ్ పొద్దున్న ఏదో అమ్మినట్టుండవు,
ఇలా 10 పిల్లలు.
ఈ 10 పిల్లలేనా? 10 పిల్లలా? ఏం చెప్పినావు బాయ్?
ఈ 18,500 చెప్పాను, 17,000 కడుతున్నారు.
18,500 చెప్పావు, 17,500 కడుగుతున్నారు.
17,000 కడుతున్నారు.
17,000కి ఇంకొక 500 అటో ఇటో.
అటు ఇటు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి 10 పిల్లల బ్యారు. ఇది వచ్చేసి మనకి ఈ కట్ట అనేది మనకి 10 పిల్లలు అనేది ఉన్నాయి. పొట్టేళ్ళు అనేది 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్ పిల్లలు. జోడి వచ్చి మనకి 18,500 చెప్తున్నారు. 18,500 చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే కదన్నా, బేరాలు చేసుకుంటే ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి 5 మంత్స్ బ్రదర్, మొత్తం మనకి 5 మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఈ బ్యాచ్ లైవ్ వెయిట్ అనేది చెప్పలేదు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 15 కిలోలు అనేది యావరేజ్ మీద 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కానీ రేట్ అనేది మనకి 18,500 అనేది చెప్తున్నారు. రేట్ అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఈ బ్యాచ్ అనేది మనకి మొత్తం 5 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి బ్రదర్. మొత్తం ప్రతి పిల్ల అనేది మనకి 5 మంత్స్ పిల్లలు వస్తాయి. 4 మంత్స్ అనేది కాదు, మొత్తం 5 మంత్స్ అనేది వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 18 కిలోలు తక్కువ బ్రదర్. 18 కిలోలు అనేది తగ్గవు. 18 20 కిలోలు దగ్గర దగ్గరగా 18 20 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం.
500.
సరే ఇంకో పిల్ల వేసుకో. సరే ఇంకో పిల్ల వేసుకో.
అంతే అంతేలే అంతేలే, ఎత్తుకోపో, ఇంకెత్తుకోపో.
ఇంకో పిల్ల వేసుకోమా. ఇంకో పిల్ల.
డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటుంటే ఒక పిల్ల వేసుకోమంటావు.
చెప్పు. మొత్తం 11 పిల్లలు.
11 ఏం చెప్పండి?
21.5 వెయ్యి చెప్తున్నా.
21.5 వెయ్యి చెప్తున్నాం. కానీ కట్ట అనేది మనకి 11 పొట్టేళ్ళు, 5 మంత్స్ పిల్లలు అనేది మనకి 11 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 21,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. 20,000 లోపల మనకి 18,000 19,000 కానీ ఆ మధ్యలో అనేది మనకి ఈ బ్యాచ్ అనేది రావచ్చు. కానీ వేరే కట్ట అయితే చూద్దాం మనం. ఎందుకంటే ఈ వారంలో మనకి 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు చాలా మంది అడుగుతున్నారు. ఆ బ్యాచ్ కూడా ఒకసారి అయితే వీడియో చేద్దాం. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి సేల్ అయిపోయింది. మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి? మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే అడిగారు కదా, మళ్ళీ ఎవరు అనుకుంటారేమో. ఏనన్నా మొత్తం
ఇయ్యా 16, ఇయ్య 14, 30 పిల్లలు.
అన్ని కలిపే కదా కొనిందా? 30 పిల్లలు. ఎంత పడిందన్న జోడి?
16 పిల్లలు వచ్చి 14,000, 14 పిల్లలు వచ్చి 13,000.
16 పిల్లలు వచ్చి 14,000, 13,000. అంటే ముందు తాడు వచ్చి 14,000, 13,000 అయ్యి ఈ 14.
13, ఈ 14.
ఓకేనా, మొత్తం వచ్చేసి మనకి 30 పిల్లలు బేరు. 30 కట్ట అనేది కొన్నారు మన అన్న వాళ్ళే కొన్నారు. ఆయన రెండు బ్యాచ్లుగా కొన్నారు. ఈ 14 ఇవి వచ్చేసి మనకి 14,000 అవి. ఇవి వచ్చి ఈ బ్యాచ్ వచ్చి మనకి 14,000 పడ్డాయి. ఆ ముందు బ్యాచ్ వచ్చేసి మనకి 16 పిల్లలు 13,000తో కొన్నారు ఇవి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ అనేది మనకి 4 మంత్స్కి లైవ్ వెయిట్ 14 కిలోలు వస్తాయి. యావరేజ్ మీద మనకి 14 కిలోలు వస్తాయి. ఇవి వచ్చి మనకి 13,000. ఏమన్నా ఇవి వచ్చేసి మనకి 14,000 మీద ఈ బ్యాచ్ అనేది రెండు బ్యాచ్ కొన్నారు. ఏమన్నా రెండు బ్యాచ్లు అనేది సేల్ అయిపోయాయి. అవి 13,000 జోడి. ఇవి వచ్చేసి మనకి 14,000 మీద మన అన్న వాళ్ళే కొన్నారు. రేట్లు అయితే ఈరోజు అదిరిపోతున్నాయా. ఓకేనా, ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ వచ్చేసి 3 మంత్స్ పిల్ల అనేది ఒకటి ఉంది. మిగతా మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో వయసు పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు ఉన్నాయి. ఆ చివరి రెండు పిల్లలు 3 మంత్స్, చివరి ఒక పిల్ల, 3 పిల్లలు అనేది మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. మిగతా మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది వయసు ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 14-15 కిలోల మధ్యలో వేరు, 14-15 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను మీకు. 14-15 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత జోడి ఏం చెప్తున్నారని చూద్దాం.
అన్న 17.5 అయినా చెప్పండి.
మొత్తం ఈ కట్ట నేను 20 27 ఉన్నాయి.
కట్ట 27 పిల్లలు. 27.
ఏం చెప్పండి రేటు?
17.5 వెయ్యి.
17.5 వెయ్యి. కానీ ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం కట్ట 27 ఉన్నాయి. కట్ట మొత్తం మనకి 27 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే చేసుకోవచ్చు.
ఏదైనా సరే వచ్చినప్పుడు వాటికి ఫీమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని కొన్న తర్వాత బండికి లోడ్ చేసేటప్పుడు కూడా మీరు ప్రతి పిల్లని కౌంట్ చేసుకోండి. పిల్లలు ప్రతిదీ చెక్ చేసుకోండి. కొదం పిల్లలు ఏదైనా వచ్చున్నాయా, ఫిమేల్ ఏదైనా వచ్చున్నాయా అని చూసుకొని మీరు వేసుకోండి. ఎందుకంటే ఇంటి దగ్గరికి వెళ్ళి చూసుకుంటే మళ్ళీ మీరు ఎవరు ఏదున్నా ఇక్కడే చూసుకొని మీరు పిల్లలని జాగ్రత్తగా లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మనకి ఇంకొక 2 బ్యాచ్లు ఉన్నాయి. ఆ 2 బ్యాచ్లు చూపించి వీడియోలో ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఇంకా వీడియోలు తీయాలి, మేకల వీడియో తీయాలి. మన 2 months 3 months పిల్లలు అనేది ఉన్నాయి, అవి కూడా తీసి ఉన్నాయని. ఇవి కొన్నారా అమ్మారన్నా?
అమ్మేటి అన్న
అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయన్న ఇవి? పొట్టేళ్ళ కొదాలా?
పదాలు.
కొదాలా? ఓకే, తర్వాత తీస్తా. పొట్టేళ్ళు వరకే చూపి. ఓ బెదరాడు, ఏ సంగతా ఎడబోయి నువ్వు ఈ మధ్య ఎండలకి ఈ మధ్య తగ్గినవే?
చెప్పాలా? తగ్గితే ఏం చేస్తాం? నిద్రలే పగులు
నిద్రలేకేనా? ఇంకేం కాదు కదా, అంతేనా?
ఒకటే
రాత్రులు మిగులుతున్నావా?
మేపొద్దా?
రాత్రులు ఏడా పువ్వులు ఇంటికాడ మేలుకొని ఉంటావా?
అన్నీ కావద్దా?
సరే అయితే నిద్రపోని అయితే. ఓకే, కట్ట వచ్చి మనకి 3 months 4 months మధ్యలో పిల్లలు, 3 నెలలు 4 నెలల మధ్యలో అనేది వయసు ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం.
33 ఉన్నాయి.
33. ఏం చెప్పండి?
కట్టమంది అయితే 17,000.
17,000. ఎందుకు అంత రేట్లు చెప్తారా?
ఏడకు ఏడకు కొంచెం
అంత రేట్లు చెప్పబాగండి, జనాలు రారు. ఇంత పిల్లలు చెప్పారు అనుకో, రైతు కాడికి పోయారు అనుకో, మీరు రేపు 20,000 చెప్తారు. అంత రేట్లు చెప్పబాగండి, పిల్లల తగ్గ రేటు చెప్పండి, అర్థమైందా?
చెప్తానే ఉన్నారు.
ఆ రేట్లు చెప్తే రేపు వీడియో చూసారనుకో, రైతే చూసారు అనుకో, నువ్వు పోతే నీ పిల్లలు కొమ్ము రాని పిల్లలే, నువ్వు 17,000 చెప్పి నువ్వు నా కొమ్ము వచ్చిన పిల్లలు, ముదిరి పిల్లలు ఉంటే ముదిరి పిల్లల రేటే, నువ్వు సన్న పిల్లలు అన్నీ పెట్టి 17,000 చెప్పడం కరెక్ట్ కాదుగా.
ముందు పిల్లలా
రేపు రైతు కాడికి పోతారన్నా, రైతు కాడికి పోయినప్పుడు ఏనా, రైతు కాడికి పోయినప్పుడు నువ్వు ఆ పిల్లలే 17,000 అంటే నా 20,000 అంటాడు. మనమే రేట్లు పెంచుకుంటున్నాం, ఆ రేట్లు వద్దు అంతే కదా, మనమే రేట్లు పెంచుకుంటున్నాం. ఓకే, నీ కట్ట అనేది ఎన్ని? 36?
33.
33 పిల్లలు. ఈ కట్ట అనేది మనకి 33, ఆ చివరి నుంచి మనకి ఈ చివరి వరకు మనకి 33.
పిల్లలు అమ్మినా ఒక 20 పిల్లలు అమ్మినా ఇట్లా
20 పిల్లలు అమ్మేసున్నా. ఆహా, వేరే కట్టలోటి అమ్మాము.
ఇవి ఉన్నాయి ముందు.
ఈ కట్ట అనేది మనకి 33, ఇక్కడ నుంచి వచ్చి చివరి వరకు 33 పిల్లలు అనేది ఉన్నాయి. 3 months 4 months మధ్యలో పిల్లలు. రేట్ చూశారు కదా, భారీగా 17,500, 17,500, 17,000 బెదర్, 17,000, 8.5 వెయ్యి అనేది చెప్తున్నారు. అంత రేట్ చేయవు, కానీ మన వాళ్ళు చెప్పే రేట్లు మాత్రం ఎలా ఉన్నాయి మీకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది బ్రదర్, ఇప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇంకా మనకి మేకల వీడియో తీయాలి, పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, కానీ టైం అనేది లేదు ఇక్కడ.
టైం లేదు, ఎందుకంటే ఇంకప్పటికే లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి పొట్టేలు ఇప్పిస్తూ కొంచెం లేట్ అయినా కూడా మనం అన్ని ప్రతి వీడియో అనేది చూపించాలనుకుంటున్నా. మేకల వీడియో, గొర్రెల వీడియో, ప్లస్ వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా వీడియో చేయాలి. ఈ వీడియో ఈ వారం చెప్పాలంటే మార్కెట్లో కొంచెం రేట్లు అనేది హెవీగా చెప్తున్నారు. ఈ వారం కొనుగోలు కూడా బాగానే జరిగాయి మార్కెట్లో. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉందనేది మనం నెక్స్ట్ వారం అయితే చూద్దాం. వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.